సిరిసిల్ల పట్టణ మన బిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల కార్యక్రమాన్ని వచ్చేసిన పెద్దలు అన్న రామన్న గారికి మరియు ఇట్టి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న జిల్లా అధ్యక్షులు తోట ఆగన్న గారికి, అక్క మన సిరిసిల్ల ఇన్ఛార్జిగా ఇప్పుడే అన్నగారు చెప్పారు తులా ఉమ్మక్క గారికి మరియు మన రాష్ట్ర సెక్రటరీ రవీంద్ర గారికి, గ్రంథాలయ చైర్మన్ ఆకునూరి శంకరయ్య గారికి మరియు నాగరాజు గారికి మరియు మున్సిపల్ చైర్పర్సన్ కళ గారికి, మన అన్న టెస్కాబ్ చైర్మన్ అన్న రవీంద్ర గారికి, మన మున్సిపల్ వైస్ చైర్మన్ మంచి శ్రీనివాస్ గారికి, గొల్లి రామ్మోహన్ గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ గుడ్ల మంజుల గారికి, మహిళా అధ్యక్షురాలు బత్తుల వనజ గారికి, వేదిక పైన ఉన్న మా పార్టీ అనుబంధ
ఎగిరిపడుతున్నాడు, ఎంత మిడిసి పడుతున్నట్టే నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. మనం కూడా పదేళ్ళ అధికారంలో ఉన్నాం, కానీ ఎన్నడూ ఇంత చిల్లరగా ప్రవర్తన చేయాలి, ఇంత చండాలని కేసులు పెట్టి చుట్టాడు రాము అని చెప్పిండు. పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తాను, సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే ఇలా నల్గొండ జిల్లాలో ఒక తమ్ముడు ఒక తమ్ముడు రమేష్ గౌడ్ అని, ఆ తమ్ముడు నార్కెట్పల్లి నల్గొండ జిల్లా, ఒక పోస్ట్ వాట్సాప్ స్టేటస్ పెట్టుకున్నాడు. ఏమన్నాడు? నేను ఇక్కడనే మాట్లాడినా, కరెక్ట్ రెండు రోజుల కిందట ఇక్కడనే మాట్లాడినా, ముస్తాబాద్లో మాట్లాడినట్టున్నా. ఏం బిక్కుంటావో పిక్కోపో, నా ఇంటికి కూడా పిక్కోలేకపో అని చెప్పిన, ఏం చేస్తావో చేసుకో అని చెప్పి అది పెట్టినట్టు ఆ పిల్లగాడు స్టేటస్ పెడితే ఆ పిల్లగాన్ని ఇలా పోలీస్ స్టేషన్ పిలిపించి కేసు పెట్టి కొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇంత బలుపు, ఇంత కండకావరం ఈ కాంగ్రెస్ వాళ్ళకు ఇంత తొందరగా వచ్చింది. నిన్నగాక మొన్న ఇక్కడ నా మీద నాలుగు సార్లు ఓడిపోయినోడు, ఆయన టెంపర్ చూడు, ఓడిపోయినోడికి గంతుంటే మరి పదిహేను నేను మంత్రి చేసిన ఐదు సార్లు గెలిచిన నాకెంత ఉండాలి? ఏం మాటలు మాట్లాడతాడు సిరిసిల్లలో? సిరిసిల్లలో ఉండే నేతలను పట్టుకొని ఎంత మాట్లాడాడు? అసలు బతుకమ్మ చీరల ఆర్డర్ ఉంటుందా ఉండదా అని ఒక రిపోర్టర్ తమ్ముడు అడిగితే ఏమంటాడు? ఆరేళ్ళు దొబ్బి తిన్న సాలేదా? ఎవడు దొబ్బి తిన్నాడు? పంది కొక్కులాగా ఈ దేశాన్ని దొబ్బి తిన్నది నీ కాంగ్రెస్ పార్టీ, నీ దిక్కుమాలిన కాంగ్రెస్ పార్టీ. ఆకాశం నుంచి పాతాళం దాకా కుంభకోణాలు చేసిన దగులుబాజీ నీ కాంగ్రెస్ పార్టీ. ఆదర్శ కుంభకోణం నుంచి పాతాళంలో బొగ్గు కుంభకోణం దాకా దొబ్బి తిన్నది, పంది కొక్కులాగా తిన్నది, దోసుక తిన్నది నీ కాంగ్రెస్ పార్టీ. నీకు ఎన్ని గుండెలు ఉండాలి? ఒక మొత్తం జాతికి జాతిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను. ఎంత మాట్లాడి నాకు అర్థం కాదు. ఆయన ఏమన్నాడు ఆ తమ్ముడు విలేకరి? సారు స్టోరీ ఎందుకు చేసినామని అడిగింది. బతుకమ్మ చీరల ఆర్డర్ లేకపోతే కొంతమంది నేతలు పాపడాలు అమ్ముకుంటారు అని మాట్లాడితే, పాపడాలు అమ్ముతారు, నిరోధ ప్యాకెట్లు అమ్ముతారు, నువ్వు చూసినావా?
ఇంత మాట, ఎంత బలుపు, ఎంత కావురము, ఇంత జల్లే. అది కూడా వంద రోజులు కాలే కపటే కన్ను ఎత్తికెక్కిని ఓడిపోయినట్టు కదా ఇట్లు వాడు ముఖ్యమంత్రి అయితే ఎట్లుందో మీరు చూస్తారు. పిచ్చి పిచ్చి మాటలు, బేకూఫ్ మాటలు, పిచ్చి పిచ్చి మాటలు. చూడు ఏం మాట్లాడతారు సెక్రటేరియట్ నేను లంక బిందెలు ఉన్నాయనుకోని వచ్చిన, ఇక్కడ లంక బిందెలు అని ఖాళీ కుండలు ఉన్నాయంట. ముఖ్యమంత్రి మాట్లాడతారు అక్కడ మాటలు. ముఖ్యమంత్రి అంటే ఎంత పెద్ద పదవి, జీవితంలో కొట్టుకుంటే కొట్టుకుంటే సర్పంచ్ కూడా కాదు. తాతయ్య గారు కూడా పడ్డట్టు మేము కొన్ని తప్పులు చేసి పొరపాటు చేసేవాడు ఆయన ఎలా ముఖ్యమంత్రి అయినా ఎంత గొప్పగా ఉండాలి. ఏం మాట్లాడతారు నాకు అర్థం కాదు. లంకే బిందెలు ఉన్నాయి అసలు, లంకే బిందెలు గడపారలు పట్టుకొని, తటపారలు పట్టుకొని, నెత్తి మీద దుప్పట్లు కప్పుకొని అర్ధరాత్రి ఎవరు తిరుగుతారు లంకె బిందెల కోసం? మరి ఏం చేస్తున్నా ఇదివరకు తెలియదు. ఇదివరకు ఏదో చేస్తున్నట్టు పనులు పాత అలవాటు పోతాయినట్టు. నిన్న మాట్లాడండి మళ్ళీ పోనీ, అది తప్పు మాట్లాడండి అనుకున్నా ఏదో పొరపాటు. నిన్న మహబూబ్నగర్లో లొల్లి పెడుతుండు, ఆ మహబూబ్నగర్ మీటింగ్ పెట్టి నోటికి వచ్చినట్టు పెడుతుండు. నేను ఊకోను, చూసుకుంటా ఊకోను నా కొడుకులారా అంటాడు. ఏదో మరి నాకు అర్థం అర్థం కాల మాట ఏదో అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు, అధికారంలో నువ్వు ఉన్నావు, అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు, అంత డిప్రెషన్ ఎందుకు, నా కొడకల్లారా అంటాడు. అని ఏమంటాడు, జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా, జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా, మెడలు మెడలు కోస్తా, పేగులు మెడ వేసుకుంటా, జేబుల కత్తెర పెట్టుకుని ఎవడు తిరుగుతాడే? జేబులో తెలంగాణ రాష్ట్రం ఇవాళ పిచ్చోల చేతుల రాయి లెక్క దొంగల పాలైపోయింది. చూడు, లేకపోతే లంకె బిందెలు అంటాడు, జేబులో కత్తెర పెట్టుకుని తిరుగుతున్నా అంటాడు. ఇసడు మన ముఖ్యమంత్రి, మన కర్మ. ఎంత దరిద్రపు మాటలు అంటే ఏం మాటలు నాకు అర్థం కాదు. ఇంకా ఘోరం, ఇంకా ఘోరం ఏంటంటే, ఇంకా బాధాకరం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రం.